నమస్తే, నేను మీ మోహన్. ఇప్పుడు మనం వినేది కార్ insurance గురించి. కార్ insurance అంటే చాలామందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ మా Sri Carz నుంచి మాకు తెలిసిన ఒక మిత్రుడు, శ్రేయోభిలాషుడు మన జానీ గారు ఉన్నారు. insurance company గురించి, అంతే insurance కంపెనీలో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి, అంతే త్రీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు.
Yes sir,
fifteen years నుంచి మీరు ఒక insurance Run చేస్తున్నారు.
ఇదే ఫీల్డ్లో ఉన్నాను. అవును sir. Yes sir.
ఈ కార్ insurance గురించి చాలామందికి డౌట్స్ ఉన్నాయండి.
Okay,
మీ వాల్యుబుల్ పాయింట్స్ అంది కొన్నంది మా శ్రేయోభిలాషులకి, మా మిత్రులకి, మా ఫాలోవర్స్కి మీరు కొంచెం చెప్తారని కోరుతున్నాం.
done. ఓకే okay okay done sir, done. Thank you so much sir, Mohan garu. Thank you, thank you, thank you so much for making me a part of this video.
నమస్తే నమస్తే అండి, నమస్తే.
And not only video, నన్ను Sri Carz ఫ్యామిలీలో ఒక మెంబర్గా చేసినందుకు, ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి విషయాల్ని నన్ను మీరు అసైన్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు thanks చెప్తున్నాను.
Thank you అండి,
Thanks to Sri Carz family. So sir, ఈరోజు మనం ఎంచుకున్న టాపిక్ వచ్చేసి insurance. సో బేసిక్గా మీరు నాకు మార్నింగ్ కాల్ చేసినప్పుడు insurance రిలేటెడ్ మనం ఈరోజు ఒక వీడియో చేద్దాము అన్నప్పుడు, సో చాలా అద్భుతంగా సార్ మీ ఆలోచన విధానం, ఎందుకంటే మన మీద వెహికల్ అమ్మాము అని కాకుండా సో insurance అది మన కస్టమర్స్కి ఎలా హెల్ప్ అవుతుంది, మన యొక్క సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే మన దగ్గర నుంచి వెహికల్ పర్చేస్ చేసిన వాళ్ళు కానీ వాళ్ళకి ఇది ఎలా హెల్ప్ అవుతుంది మీరు వీడియో చేయాలన్నప్పుడు నాకు చాలా సంతోషం వేసింది sir. First of all I would like to thank on behalf of సెక్యూ on behalf of Sri Carz, me subscribers అందరికి కూడా thank you so much అండి.
thank you అండి,
మీ అందరికీ వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా thank you so much. So sir, జనరల్గా ఏంటంటే సార్, మన దగ్గరికి వెహికల్ పర్చేస్ కోసం వస్తుంటారు, నేను insurance చేస్తుంటాను, మీరు నాకు కాల్ చేస్తుంటారు. సో వెహికల్ insurance రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు బేసిక్గా ఏంటంటే సార్, మనకి insurance తీసుకున్నప్పుడు మీరు గమనించే ఉంటారు, కొంతమంది ఏంటంటే మనకి పర్చేస్ చేయగానే insurance అనగానే ఎందుకు మనకి ఇది అవసరమా, నేను బయటకు వెళ్ళాక చేయించుకుంటాను, తర్వాత చేయించుకుంటాను అని స్కిప్ చేస్తుంటారు. మన ఇద్దరం కూడా పర్సనల్గా ఈ విషయం డిస్కస్ చేసాము ఇంతకుముందు. సార్ insurance మీద ఎందుకు అవేర్నెస్ లేదు, మనకి వెహికల్ బయటకు వెళ్ళగానే సడన్గా బయటకు వెళ్తే కూడా వెళ్ళే మార్గంలో కూడా వాళ్ళకి ఏదైనా జరగవచ్చు. సో అలాంటప్పుడు కూడా మనకు బాధ అనిపిస్తుంది కదా. అదే insurance ఉండి మనకు వెహికల్ బయటకు వెళ్ళింది అనుకోండి, సో that కస్టమర్స్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు, నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుందని మీరు చాలా గొప్ప మాట చెప్పారు sir. Thank you so much, thanks for that.
thank you. But ఇప్పుడు ఈ third party insurance, comprehensive insurance, zero dip insurance, ఈ థర్డ్ పార్టీ insurance కస్టమర్కి ఏ విధంగా బెనిఫిట్ ఉంటుంది, ఇది కాంప్రహెన్సివ్ insurance కస్టమర్కి ఏ విధంగా బెనిఫిట్ ఉంటుంది, జీరో డిప్ అంటే ఏంది అంటే ప్రీ ఓన్ కార్స్లో పాత కారు కస్టమర్ కొనేటప్పుడు insurance ఎంత ఉపయోగపడుతుంది, ఒక్కసారి మీరు కొంచెం Explain చేస్తారా?
Okay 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 done sir, done sir. Sure sir, sure sir, hundred percent. So first of all ఏంటంటే సార్, బేసిక్గా ఇంతకుముందు insurance మన వెహికల్ తీసుకొని బయటకు వెళ్ళామంటే insurance లేకపోయినా సరే మనం వెహికల్ డ్రైవ్ చేయొచ్చు.
It's up to customer. Customer purchase, తన ఇంట్రెస్ట్ ఉండి పర్చేస్ చేస్తేనే వెహికల్ బయటికి తీసుకెళ్ళిన తీసుకువెళ్ళేటప్పుడు insurance పర్చేస్ చేయడం చేయకపోవడం అనేది కస్టమర్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే సార్, బేసిక్గా insurance అనేది మ్యాండేటరీ. ఖచ్చితంగా insurance మీరు పర్చేస్ చేస్తేనే వెహికల్ తీసుకొని బయటికి రావాలి. ఆర్టీఏ గైడ్లైన్స్ ప్రకారం కానీ insurance గైడ్లైన్స్ ప్రకారం కానీ మనకి insurance అనేది మ్యాండేటరీ. సో ఇప్పుడు మీరు అన్నట్టుగా మన సబ్స్క్రైబర్స్కి కానీ మన కస్టమర్స్కి కానీ సో ఈ థర్డ్ పార్టీ అంటే ఏంటి, కాంప్రహెన్సివ్ అంటే ఏంటి, జీరో డిప్ అంటే ఏంటి ఏంటి అనేది వాళ్ళు ఉన్న రకరకాల రంగాల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి దీని గురించి కంప్లీట్గా ఐడియా ఉండుండొచ్చు, ఉండ ఉండకపోతూ ఉండొచ్చు. సో మనం ఇప్పుడు బేసిక్గా మనం డిస్కస్ చేద్దాం ఏంటంటే సార్, మనము వెహికల్ బయటికి వెళ్ళగానే insurance అనేది మ్యాండేటరీ అనేది ఎందుకంటే ఫర్ సపోజ్ మనం ఈ వెహికల్స్ అమ్ముతున్నాం సార్, ఇది ఫోర్ వీలర్ వెహికల్. సో ఇక్కడ మనం రకరకాల వెహికల్స్ చూస్తున్నాము, ఈ మారుతి స్విఫ్ట్ ఉంది అండ్ ఆడి బెంజ్ ఇవన్నీ ఉన్నాయి. సో బేసిక్ ఏమైతుందంటే సార్, ఒక వెహికల్ ఒక పర్సన్ వెహికల్ తీసుకొని బయటికి వెళ్ళాడు. సో కార్ తీసుకొని వేరే ఒక చిన్న ప్రాపర్టీని డ్యామేజ్ చేస్తాడు, లేదా ఒక టూ వీలర్ పర్సన్ని డ్యామేజ్ చేస్తాడు. చేసినప్పుడు ఏంటంటే మన కార్ వాళ్ళకి అనుకోండి బేసిక్ ఏమవుతుందంటే ఒక ఫైవ్ థౌసండ్ ఆ టెన్ థౌసండ్ అనేది వాళ్ళకి పే చేసేసి సెటిల్ చేసుకోగల స్తోమత ఫోర్ వీలర్ వాళ్ళకి ఉంటుంది. అట్ the same case మనము ఒక డైలీ వేజెస్ ఉంటారు, ఒక లేబర్ ఉంటారు. సో తను ఏంటంటే టీవీఎస్ ఎక్సెల్ కానీ లేకపోతే అదర్ వెహికల్ చిన్న చిన్న వెహికల్స్ తీసుకొని వెళ్తుంటారు. వాళ్ళు హిట్ చేస్తారు, చేసినప్పుడు వాళ్ళకి అంత డబ్బు కట్టే స్తోమత ఉండదు. సో ఆ రిస్క్ అనేది ఈ పర్సన్ మీద పడకుండా ఎవరైతే డైలీ వేజెస్ కానీ లేకపోతే రెగ్యులర్ లేబర్ కానీ ఎవరైతే ఉంటారో నార్మల్ చిన్న చిన్న వెహికల్ నడిపే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఇబ్బంది కాకుండా థర్డ్ పార్టీ insurance అనేది మ్యాండేటరీ అనేటువంటి విషయాన్ని మనకి ఐఆర్డిఏ గైడ్లైన్స్ కానీ ఆర్టీఏ గైడ్లైన్స్ ప్రకారం కానీ థర్డ్ పార్టీ అనేది mandatory sir. So third party ఏంటంటే మన వెహికల్ వెళ్ళేసి ఆపోజిట్ ప్రాపర్టీ ఏదైనా డ్యామేజ్ చేసినప్పుడు దానికి జరిగినటువంటి నష్టాన్ని మనకి ఎవరైతే థర్డ్ పార్టీ డ్యామేజ్ చేసిన పర్సన్ ఉంటారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనము insurance కంపెనీని పే చేయడం జరుగుతుంది.
ఓకే, అదొకటి.
సో
ఇప్పుడు కస్టమర్ వెహికల్ మన దగ్గర పర్చేజ్ చేస్తారు, కానీ ఇప్పుడు ఫ్లడ్ వస్తుంది, ఫ్లడ్లో వెహికల్ మునిగిపోతుంది.
ఓకే ఓకే ఓకే
ఓకే, లేకుంటే ఒక ఫైర్ అవుద్ది, వెహికల్ మొత్తం కూడా మొత్తం కూడా బర్న్ అయిపోద్ది వెహికల్ అంది.
ఓకే yeah
but A insurance company మనం అంత insurance ఏ కంపెనీ తీసుకుంటే బెస్ట్ ఉంటుంది?
okay
company గురించి నేనేం చెప్పట్లేదు, బట్ అది ఏ విధంగా మనకి జీరో డిప్లో వర్క్ అంది కస్టమర్కి ఉపయోగపడుతుంది, మీరు ఒకసారి చెప్పగలుగుతారా?
okay okay work అవుతుంది. Okay done sir. First of all చాలా మంచి విషయం డిస్కస్ చేశారు సార్. ఫ్లడ్స్ వచ్చినప్పుడు బేసిక్గా ఏంటంటే సార్, మనకి ఒక పర్టికులర్ ప్రోడక్ట్ ఉంటుంది, engine and gear box protection coverage అనేది ఉంటుంది. సో ఇదేంటంటే మనము యాడ్ ఆన్ కవరేజ్ అంటారు దీన్ని. మనము బేసిక్గా థర్డ్ పార్టీ గురించి ఇంతకుముందు మనం డిస్కస్ చేశాము. సో థర్డ్ పార్టీ కాకుండా కాంప్రహెన్సివ్ insurance అని ఉంటుంది సార్. థర్డ్ పార్టీ తీసుకుంటే ఏంటంటే మనం ఆపోజిట్ ప్రాపర్టీ డ్యామేజ్ మాత్రమే కవర్ అవుతుంది. అలా కాకుండా మనము కాంప్రహెన్సివ్ insurance ఎప్పుడైతే మనం పర్చేజ్ చేస్తామో సో మనకి ఆపోజిట్ ప్రాపర్టీతో పాటు వెహికల్ డ్యామేజ్ కూడా మనకు కవర్ అవుతుంది సార్ దీంట్లో.
ఓకే
సో ఇప్పుడు మీరు చెప్పినటువంటి టాపిక్ ఏదైతే ఉందో దీన్ని engine and gear box protection coverage అంటారు. ఇది మనకి ఎలా యూజ్ అవుతుందంటే, ఫర్ సపోజ్ మనకి ఫ్లడ్స్ అక్కర్ అయినప్పుడు మనకి వెహికల్ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చిన్న చిన్న గుంతల్లో కానీ లేదా సముద్ర సీషోర్ లాంటి ప్రాంతాలకు మనం వెహికల్ తీసుకొని వెళ్ళినప్పుడు ఇంజన్లోకి వాటర్ పోయినప్పుడు ఈ particular engine and gear box protection అనేది insurance కవరేజ్లో మనం ఆప్ట్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనకి ఎలాంటి బర్డెన్ లేకుండా ఇన్సూరెన్స్ కంపెనీనే దీనికి అయ్యేటువంటి మొత్తం ఖర్చును కూడా ఇన్సూరెన్స్ కంపెనీనే బేర్ చేయడం జరుగుతుంది సార్. సో ఇది నేను సజెస్ట్ చేస్తాను.
ఓకే
ఖచ్చితంగా ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నా లేకపోయినా హైదరాబాద్లో మనం చూసాం సార్, టెన్ ఇయర్స్కి ఒకసారి అప్పుడప్పుడు మనకి వర్షాలు వస్తుంటాయి. సో ఆ టైంలో కూడా మనం రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా నామినల్ అమౌంట్ ఉంటుంది సార్, ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్ ఆ టూ థౌసండ్ రూపీస్ ఉంటుంది. బట్ ఇదేంటంటే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాల్సినటువంటి కవరేజ్ సార్.
ఇంకొకటి, చాలామంది కస్టమర్స్ మన దగ్గర వెహికల్ పర్చేజ్ చేస్తుంటారు.
Sir
insurance అంటే ఇన్సూరెన్స్కి టైం ఇస్తలేరు.
yes
అంతే, ఇప్పుడు ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటారు, అది ఫ్లడ్ కవర్ అవుద్దా, ఫైర్ కవర్ అవుద్దా, లేకుంటే ఏ డ్యామేజ్ కవర్ అవుద్ది తెలియదు.
okay okay okay
but ఏమైనా డ్యామేజ్ అయింది అంటే షోరూమ్కి వెళ్ళి చెప్తారు, sir ఇది డ్యామేజ్ అయిందంటే నెక్స్ట్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు సార్ దీనికి కవరేజ్ లేదు.
okay ఓకే
బట్ ఈ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు ఏ ఇప్పుడు ఒక కార్ తీసుకుంటే కస్టమర్ ఏ ఆ ఇన్సూరెన్స్లో పర్టికులర్గా వెహికల్ బై చేసే వ్యక్తి ఏ పాయింట్స్ అంది ఇన్సూరెన్స్ తాలూకా ఏజెంట్ని కానీ ఆయన క్వశ్చన్స్ ఏ విధంగా ఆయనకి ఎడ్యుకేషన్ అంత ఈ ఇన్సూరెన్స్ ఇప్పుడు నేను తీసుకుంటున్నా ఇవి కవర్ అవుతాయి అంటే మెయిన్ మ్యాండేటరీగా మెయిన్ పాయింట్స్ ఒక నాలుగు చెప్పండి.
okay ఓకే okay okay done sir. So first of all ఏంటంటే సార్, మీరు ఇన్సూరెన్స్లో సంబంధించినటువంటి రకరకాల పాయింట్స్ మీరు అడిగారు. సో నేను కస్టమర్కి ఏం చెప్తానంటే సార్, మన ద్వారా వెహికల్ పర్చేజ్ చేసేటప్పుడు ఒక చిన్న విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఇన్సూరెన్స్ అనేది మీరు బేసిక్ ఏం చేస్తారంటే, పర్చేస్ చేసేటప్పుడు ఇన్సూరెన్స్ అమౌంట్ ఎంత అయిందనేది మీకు అమౌంట్ పేమెంట్ చేయడమా లేదా ట్రాన్స్ఫర్ చేయడమా ఇలా జరుగుతుంది. అలా కాకుండా నేను ఒక చిన్న విషయం ఏం చెప్తానంటే కస్టమర్స్కి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, సార్ మీరు ఇన్సూరెన్స్కి అమౌంట్ పే చేస్తున్నారు, that is your hard earned money. మీరు కష్టపడి సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో మన యొక్క వెహికల్కి ఎలాంటి డ్యామేజ్ కావద్దని మీరు పర్చేస్ చేసేటప్పుడు దానికి సంబంధించినటువంటి మనం ఏం పర్చేస్ చేస్తున్నాము, ఎందుకు పర్చేస్ చేస్తున్నాము, ఇది మనకి ఎక్కడ ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాలు అడిగి తెలుసుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే కస్టమర్ పే చేసిన మనీ ఏదైతే ఉందో వాళ్ళ యొక్క హార్డ్ ఎర్న్డ్ మనీ, ఇది చాలా కష్టపడి ప వాళ్ళు ఎర్న్ చేసినటువంటి మనీని ఇన్సూరెన్స్ కోసం ప్రొటెక్ట్, మనం ఇన్సూరెన్స్ ప్రొటెక్ట్ చేయడం కోసం పెడుతున్నటువంటి మనీని మనం ఏం ప్రోడక్ట్ పర్చేస్ చేస్తున్నాము అండ్ మన ఫ్యూచర్లో ఇది ఎలా ఉపయోగపడుతుంది, సో దాన్ని బేస్ చేసుకునే కస్టమర్ డ్రైవ్ చేసే విధానం కానీ లేదా రకరకాల మనకి అనుభవాల ద్వారా వాళ్ళకి ఈ ఇన్సూరెన్స్ అనేది మనకి పర్చేస్ చేసేటప్పుడు ఖచ్చితంగా వీళ్ళు మనల్ని ఈ డౌట్స్ అడిగినప్పుడు మనం క్లారిటీ చేసేసి వాళ్ళకి ఫైవ్ టు టెన్ మినిట్స్ కానీ లేకపోతే ఇంకొంచెం కస్టమర్కి ఇంకేదైనా డౌట్ ఉన్నా సరే నా నా పర్సనల్ ఫోన్ నెంబర్ ఇచ్చి మీకు ఎప్పుడైనా క్లెయిమ్ వచ్చినప్పుడు కూడా నాకు కాల్ చేయండి, లేదా మా టీం ఉంటారు, మా టీం కాల్ చేసినా సరే మీకు గైడ్ చేసేసి క్లెయిమ్ అనేది ఎలా ప్రాసెస్ చేయాలనేది చెప్తారు సార్. సో ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు పర్చేస్ చేసే ముందు ఖచ్చితంగా నాతో కానీ లేదా మా టీంతో కానీ లేదా శ్రీకార్స్ వారి మన టీం ద్వారా కానీ మాట్లాడిస్తే మాట్లాడించేస్తే వాళ్ళకు ఉన్నటువంటి డౌట్స్, అనుమానాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నేను నివృత్తి చేసేసి వాళ్ళకి పాలసీ అనేది అమ్మడం జరుగుతుంది సార్.
ఓకే, Thank you. ఇప్పుడు శ్రీ కార్స్లో వెహికల్ పర్చేజ్ చేస్తే మనం ఉంటాం చెప్తాం, బట్ కస్టమర్ బయట పర్చేజ్ చేశారు వెహికల్ అంది.
ఓకే
వెహికల్ బయట పర్చేజ్ చేసేటప్పుడు four points main insurance తీసుకునేటప్పుడు ఆ నాలుగు పాయింట్లు ఏమేమి ఉంటాయి, మెయిన్ పాయింట్స్ ఒక్కసారి మీరు చెప్తారా?
okay okay done sir. Whether policy మన దగ్గర తీసుకున్నా లేదా బయట వేరే ఏజెంట్ ద్వారా తీసుకున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మనము మన శ్రీకార్స్ ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఎవరైతే మన శ్రీకార్స్ నుంచి పర్చేజ్ చేసిన ప్రతి ఒక్క customer, they are not the customers, they are the part of our family. So మనం ఏంటంటే సార్ వాళ్ళకి హెల్ప్ అయ్యే విధంగా మనం ఏం చేస్తామంటే బేసిక్గా ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు ఉండ ఉండ చెక్ చేసుకోవాల్సిన అటువంటి విషయాలు ఏంటంటే మనకి థర్డ్ పార్టీ అనేది ఏంటంటే సార్ మనకి only opposite property coverage damage cover అవుతుంది. సో మనం వెహికల్ ఇక్కడ నుంచి తీసుకెళ్లేటప్పుడు don't consider it is a vehicle, it is becoming our part of our family అన్న ఉద్దేశంతో మీరు తీసుకుంటారు. కాబట్టి బేసిక్గా నేను ఏం చెప్తానంటే సార్, వెహికల్ ఇన్సూరెన్స్ అనేది పర్చేజ్ చేసేటప్పుడు ఎవరితోనైనా సరే మీరు మాట్లాడండి. బేసిక్గా వెహికల్ ఓన్లీ థర్డ్ పార్టీ అవసరం లేదు, ఆపోజిట్ ప్రాపర్టీ డ్యామేజ్ మాత్రమే కవర్ అవుతుంది. సో మనం ఎంతో ఇష్టంగా ఎంతో ప్రేమగా కొనుక్కున్నటువంటి వెహికల్ కూడా మనకి డ్యామేజ్ కవర్ కావడం కోసం కొంత అమౌంట్ యాడ్ చేయండి. యాడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి వెహికల్ డ్యామేజ్ కూడా కవర్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే రేపు పొద్దున ఏదైనా అనుకోని సంఘటన ఏదైనా జరిగి మనం మంచిగా డ్రైవ్ చేస్తున్నా సరే ఆపోజిట్ వచ్చే పర్సన్ సరిగా డ్రైవ్ చేయనప్పుడు దాని మీద దాని మీద వచ్చేటువంటి లాస్ కూడా మనమే బేర్ చేయాల్సి వస్తుంది కొన్నిసార్లు. సో అందువల్ల ఖచ్చితంగా మీరు థర్డ్ పార్టీ అనేది నేను సజెస్ట్ చేయను. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ కుదిరితే దానికి యాడ్ ఆన్ కవరేజెస్గా మీరు జీరో డిప్రిషియేషన్ అని ఉంటుంది సార్. ఇది maximum up to five to seven years వరకు మనకి complete hundred percent dent, paint, plastic, metal, fibre ఇవన్నీ కూడా జీరో డిప్రిషియేషన్ అనే పాలసీ మీరు తీసుకుంటే బేసిక్ ఏమవుతుందంటే సార్ కస్టమర్ పాకెట్ నుంచి చాలా తక్కువ అమౌంట్తో, నామినల్ అమౌంట్తోని మనకు జరిగేటువంటి రిపేర్ కానీ లేదా సర్వీస్ కానీ ఏదైతే ఉందో మనకి అది ఇన్సూరెన్స్ కంపెనీనే పే చేయడం జరుగుతుంది సార్. సో బేసిక్ ఏంటంటే సార్ మనం కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ తీసుకోమని నేను మన శ్రీకార్స్కి వచ్చినటువంటి కస్టమర్స్కి నేను సజెస్ట్ చేస్తాను సార్. థర్డ్ పార్టీ ఉంటుంది, బేసిక్ థర్డ్ పార్టీ. సో దీనివల్ల ఏంటంటే ఆపోజిట్ ప్రాపర్టీ డ్యామేజ్ అనేది కవర్ అవుతుంది. సో మనకి వెహికల్కి డ్యామేజ్ ఎలాంటి డ్యామేజ్ అయినా మనకి పర్లేదులే అనుకున్న వాళ్ళు ఈ థర్డ్ పార్టీ తీసుకోవచ్చు సార్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే సార్ మనకి మనకి ఆపోజిట్ ప్రాపర్టీతో పాటు మన వెహికల్కి అయ్యే డ్యామేజ్ కూడా కంపెనీనే పే చేయడం జరుగుతుంది. సో ఈ కాంప్రహెన్సివ్లో ఏమవుతుందంటే సార్ మనకి వెహికల్ డ్యామేజ్ వెహికల్ డ్యామేజ్ కేసులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే వస్తుంది సార్. జనరల్గా డెంట్ కానీ పెయింట్, ప్లాస్టిక్, మెటల్, ఫైబర్ ఈ ఐటమ్స్లో కంపెనీ మనకి ఫిఫ్టీ పర్సెంటే పే చేస్తుంది.
ఫిఫ్టీ పర్సెంట్ మనకి కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్లో వస్తుంది.
కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్లో కవర్ అవుతుంది.
ఓకే, మరి జీరో డిప్లో అండి?
అండ్ అదే సార్ నెక్స్ట్ అదే చెప్తున్నాను. సో ఇది కాకుండా కస్టమర్ ఏంటంటే లేదు నాకు యాక్సిడెంట్ అయినటువంటి సిచ్యువేషన్లో నేను ఎలాంటి అమౌంట్ పే చేయదలుచుకోలేదు, నాకు చాలా తక్కువ అమౌంట్లో నామినల్ అమౌంట్లో అవ్వాలనుకున్నప్పుడు ఈ జీరో డిప్రిషియేషన్ అనేది తీసుకోవాలి సార్. కాంప్రహెన్సివ్ కాకుండా మనం ఈ జీరో డిప్రిషియేషన్ తీసుకోవడం వల్ల ఈ డెంట్, పెయింట్, ప్లాస్టిక్ ఇవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ అనేది ఇన్సూరెన్స్ కంపెనీనే పే చేయడం జరుగుతుంది.
Okay.
So customer policy purchase చేసేటప్పుడు ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని మనకి థర్డ్ పార్టీ అవసరమా, కాంప్రహెన్సివ్ సరిపోతుందా, లేదా మనకి ఎలాంటి బర్డెన్ లేకుండా జీరో డిప్ తీసుకోవాలన్నా అనేటువంటి ఆ విషయాల్ని ఆలోచించుకొని మనకి పాలసీ పర్చేస్ చేయడం బెటర్ సార్.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పారు third party insurance, zero dip insurance, comprehensive insurance.
Yes sir.
ఓకేనా సార్? ఇంకొకటి, ఈ త్రీ దాంట్లో మనకి ఫ్లడ్, ఫైర్ కవర్ అయ్యేది దేంట్లో ఎక్కువ అవుతాయి?
Okay సో బేసిక్ ఏంటంటే సార్, ఇది యాడ్ ఆన్ కవరేజ్ అంటారు దీన్ని.
ఓకే, ఏమంటారండి?
కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు add on coverage sir, add on coverage.
Add on coverage. ఇప్పుడు మీరు చూశారు కదండి, యాడ్ ఆన్ కవరేజ్, ఇది మెయిన్ చాలా ఇంపార్టెంట్. యాడ్ ఆన్ కవరేజ్ అంది, చెప్పండి సార్.
సో ఈ యాడ్ ఆన్ కవరేజ్ వచ్చి సార్ పర్టికులర్గా ఏంటంటే మనకి ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఇంజన్లోకి వాటర్ పోతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకి హైదరాబాద్లో ఫ్లడ్స్ వచ్చినప్పుడు గుంతల్లో మనం వెహికల్ని డ్రైవ్ చేస్తున్నప్పుడు లేదా వా వాటర్ వచ్చేటువంటి ప్లేసెస్లో మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇంజన్లోకి వాటర్ పోవడం జరుగుతుంది. దానివల్ల అయ్యేటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో అది ఇన్సూరెన్స్లోనే కవర్ కావడం కోసం మనము ఇంజన్ ప్రొటెక్షన్ కవరేజ్ అనేది యాడ్ చేసుకుంటే చాలా బెనిఫిట్ అవుతుంది సార్, యాడ్ ఆన్ కవరేజ్ కావాలనుకున్న వాళ్ళకి.
ఓకే, ఈ జీరో డిప్ అంది వెహికల్ మొత్తానికి ఫైర్కి సంబంధించింది అన్ని కం కంప్లీట్ Cover అవుతుంది.
Yes sir. సో జీరో డిప్ తీసుకోకపోయినా సరే మనకి కాంప్రహెన్సివ్లో కూడా వెహికల్ థెఫ్ట్ కానీ ఫైర్ కానీ లేదా టోటల్ లాస్ కానీ అయినప్పుడు కవర్ అవుతుంది.
ఓకే, డెప్త్ కూడా కవర్ అవుతుంది, కవర్ అవుతుంది.
సో జీరో డిప్కి కాంప్రహెన్సివ్కి మనము పర్టికులర్గా జీరో డిప్ అనేది ఓన్లీ యాక్సిడెంటల్ కేసులో మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ రావడం కోసం తీసుకుంటాము. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ తీసుకున్నా సరే మనకి థెఫ్ట్ కవర్ అవుతుంది, ఫైర్ కవర్ అవుతుంది, and total loss major damage అయినప్పుడు వెహికల్కి మనం పెట్టుకున్న ఐడివి వాల్యూ, వెహికల్ వాల్యూ ఏదైతే ఉందో ఆ టోటల్ అమౌంట్ కూడా మనం క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అచ్చా, ఓకే, మనం ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఐడిబి వాల్యూ, అంటే వెహికల్ వాల్యూ ఎంత ఉంది first.
Yes sir, the perfect sir, perfect.
చూశారు కదండి, ఫస్ట్ మనం వెహికల్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు ఫస్ట్ మన వెహికల్ వాల్యూ అంటే ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ మనం ఎయిట్ ల్యాక్స్ పెట్టి వెహికల్ పర్చేజ్ చేసాం, సెవెన్ ల్యాక్స్ ఐడిబి వాల్యూ ఉంటే మన వెహికల్ డ్యామేజ్ ఏమైనా అయిందనుకోండి, ఆ సెవెన్ ల్యాక్స్లో అది ఎంతవరకు మనకి క్లెయిమ్ అవుతాయని చెప్పండి సార్. ఎంతవరకు క్లెయిమ్ అవుతాయండి సెవెన్ ల్యాక్స్లో?
So బే సార్ బేసిక్ ఏంటంటే ఓన్లీ కాంప్రహెన్సివ్ తీసుకున్నప్పుడు మాత్రము వెహికల్ యాక్సిడెంట్ అయితే ఈ ఏదైతే నేను ఇంతకుముందు చెప్పానో డెంట్, పెయింట్, ప్లాస్టిక్ ఇవన్నీ కూడా వెహికల్ వాల్యూతో సంబంధం లేకుండా జరిగిన డ్యామేజ్కి ఫిఫ్టీ పర్సెంట్ అనేది కంపెనీ పే చేస్తుంది. సో అలా కాకుండా మనం జీరో డిప్ అనేది పర్చేజ్ చేసుకున్నప్పుడు ఈ డ్యామేజ్కి హండ్రెడ్ పర్సెంట్ కవర్ అవుతుంది. వెహికల్ వాల్యూ అనేది కాంప్రహెన్సివ్ పాలసీ తీసుకున్నప్పుడు కూడా టోటల్ లాస్ కేసులో మనము ఏడు లక్షలు లేదా ఎనిమిది లక్షలు మనం ఏదైతే వాల్యూ పెడతామో ఆ టోటల్ అమౌంట్ కూడా మనం కాంప్రహెన్సివ్ పాలసీ తీసుకున్నా సరే టోటల్ అమౌంట్ అనేది మనం క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది sir.
Okay, మనకి టోటల్ సెవెన్ ల్యాక్స్ అనేది వస్తుంది, Seven lakhs.
Done sir. Yeah
Okay, మీరు చూశారు కదండి, ఇప్పుడు మనకి మెయిన్ అంది వెహికల్ ఇన్సూరెన్స్ మనం చేసేటప్పుడు మెయిన్ ఐడిబి వాల్యూ చూసుకోండి, ఐడిబి వాల్యూ ఎంత ఉంటే దాంట్లో మనం తీసుకున్న insurance policy even zero dip, comprehensive, even third పార్టీలో అయితే అది ఏముంటుందో మరి అక్కడ థర్డ్ పార్టీకి సంబంధించింది ఓన్లీ థర్డ్ పర్సన్కి opposite ప్రాపర్టీ డ్యామేజ్ ఎంత డ్యామేజ్ అయితే అంత టోటల్ కవర్ అవుతుందా, లేకుంటే దానికంటే ఏమైనా ఉంటాయండి?
Opposite property damage cover అవుతుంది సార్. లేదు సార్, గుడ్ క్వశ్చన్ అడిగారు. బేసిక్గా ఏంటంటే సార్, మనకి ఆపోజిట్ ప్రాపర్టీ డ్యామేజ్ వచ్చేసి మనకి ఫోర్ వీలర్కి అయితే seven point five lakhs coverage ఉంటుంది సార్. మనం opposite property damage ఎప్పుడైతే మనం చేస్తామో సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా ఇన్సూరెన్స్ కంపెనీని పే చేయడం జరుగుతుంది.
Okay,
అలా కాకుండా ఏదైనా పర్సన్ హిట్ చేసినప్పుడు, ఒక మనిషిని హిట్ చేశారు, తను చనిపోయాడు, తన యొక్క ఫైనాన్షియల్ స్టేటస్, తను ఏం పని చేస్తాడు, ఎంత ఎర్న్ చేస్తున్నాడు, తన ఏజ్ గ్రూప్ ఏంటి, రిమైనింగ్ ఎంతకాలం అతను బతకగలుగుతాడు, రిమైనింగ్ అతను ఎంతకాలం సర్వైవ్ అవ్వగలుగుతాడు, దాన్ని బేస్ చేసుకొని అన్లిమిటెడ్ ఉంటుంది సార్ ఇది. ఫర్ సపోజ్ మనుషుల్ని హిట్ చేసింది వాళ్ళు చనిపోయిన కేసులో మనకి పర్టికులర్ అమౌంట్ అంటూ ఏముండదు. బేస్డ్ ఆన్ వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి క్లెయిమ్ అమౌంట్ అనేది మనకి సెటిల్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా మన వెహికల్తో ప్రాపర్టీ డ్యామేజ్ చేసినప్పుడు మాత్రం seven point five lakhs coverage ఉంటుంది sir.
seven point five lakhs అంతే మన ఐడిబి వాల్యూ ప్రకారం అది కవరేజ్ ఉంటుంది.
Five lakhs yes sir. లేదు సార్, ఐడివి వాల్యూకి థర్డ్ పార్టీకి థర్డ్ పార్టీ ప్రాపర్టీ డ్యామేజ్కి సంబంధం లేదు sir. Third party property damage మనం వెహికల్ వాల్యూ ఫైవ్ ల్యాక్స్ పెట్టినా సరే ప్రాపర్టీ డ్యామేజ్ అనేది మనకి ఇక్కడ seven point five lakhs cover అవుతుంది.
ఓకే, అంతే.
సో
ఇప్పుడు నాకు చిన్న డౌట్ అండి, ఇప్పుడు ఒక వన్ సిఆర్ ప్రాపర్టీ ఈ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ చేసిన వ్యక్తి డ్యామేజ్ చేసిండు, అప్పుడు ఏ విధంగా కవర్ అవుద్దండి?
yes sir. సో ఇన్సూరెన్స్ కంపెనీ వచ్చేసి మనకి seven point five lakhs pay చేస్తుంది సార్. దాని తర్వాత రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో మనకి కస్టమర్ మనకి కన్సర్న్ లీగల్ టీమ్ని మనం అప్రోచ్ అయ్యి, సో వన్ క్రోర్ అమౌంట్ అనేది మనకి లాస్ అయింది, సో దీన్ని ఎలా రెక్టిఫై చేయగలుగుతానని లీగల్ టీమ్ వాళ్ళ సజెషన్ తీసుకోవడం better sir. Seven point five lakhs వరకు మాత్రము మనకి ఇన్సూరెన్స్ కంపెనీ అనేది పే చేయడం జరుగుతుంది, అంతే.
అంతే అంతే. ఇప్పుడు వన్ సిఆర్ ప్రాపర్టీ డ్యామేజ్ అయినా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటే సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వరకు క్లెయిమ్ అవుతుంది, అంతేనా?
Yes sir, yes sir.
Okay, ఈ థర్డ్ పార్టీ గురించి విన్నారు కదండి, సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వరకే క్లెయిమ్ అవుతుంది. తర్వాత వాళ్ళ కంపెనీ పాలసీ ఏ ప్రకారం ఉంటుందో అదే విధంగా కంప్లీట్ అవుతుంది. మెయిన్ మీరు వెహికల్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు కంపల్సరీ ఈ థర్డ్ పార్టీ అంటే ఏంది, కాంప్రహెన్సివ్ అంటే ఏంది, జీరో డిప్ అంటే ఏంది, కొంచెం దాని గురించి ఫోకస్ పెట్టండి అని శ్రీకార్స్ నుంచి ఆశిస్తున్నాం. Thank you అండి.
Thank you sir, thank you so much for inviting me. Thank you.